ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పింఛన్ల పైన మరో తీపి కబురు సీఎం. అదేవిధంగా గ్యాస్ డబ్బులు అనేది రాలేదా, అయితే ఇలా చేయండి అని చెప్పేసి రెండు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. మొట్టమొదటి వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పొందుతున్న వారికి ప్రభుత్వం ఒక గుడ్డు చెప్పింది. ఇకపై లబ్ధిదారులు వారు కోరుకున్న చోటుకి పింఛన్లు అయితే బదిలీ చేసుకునే అవకాశం అయితే తీసుకొచ్చిందనమాట. ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. సచివాలయంలో ద్వారా సేవలు పొందవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం ఏదైతే నిర్ణయంతో జిల్లాలో సామాజిక పెన్షన్దారులు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కొంత దూరంలో వెళ్ళి డబ్బులు తీసుకునే కంటే ఎక్కడ మీరు ఉంటారో అక్కడ తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి నెల 1వ తేదీన కూటమి ప్రభుత్వం పింఛన్లు నగదు అయితే బదిలీ చేస్తుంది కాబట్టి ఒక నెలలో 1వ తేదీ సెలవు అయితే ముందు నెల చివరి రోజు అంటే 31 తారీఖు, 30 రోజు 31 తారీఖు ఇస్తున్నారు కాబట్టి దూర ప్రాంతాల్లో కొంత లబ్ధిదారులు వ్యయ ప్రయాసాలతో సొంత ఖర్చులకు గ్రామాలకు రావాల్సిన పరిస్థితి అయితే ఉంది కాబట్టి వారి ఇబ్బందులను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం పింఛన్ల బదులకైతే అవకాశం అయితే ఇచ్చారనమాట. గుడ్ న్యూస్ చెప్పారు. ఇంకోటి గ్యాస్ సంబంధించినటువంటి ఏదైతే సబ్సిడీ డబ్బులు కావచ్చు, మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ అనేది అందిస్తున్న సంగతి కూడా తెలిసింది కదా. దీపం పథకం ఇందులో వచ్చేసి తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ అయితే అందిస్తున్నారు కదా. సో ఇప్పుడు ప్రస్తుతానికి సూపర్ 6 పథకంలో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని 2024 అక్టోబర్ 31న ఈ పథకాన్ని చంద్రబాబు నాయుడు ప్రారంభించిన విషయం తెలిసిందే. మార్చి 31 వరకు మొదటి ఉచిత సిలిండర్ అయితే అందిస్తున్నారు కాబట్టి గడువు ముడియగానే అంటే సారీ రోజుల సమయం అయితే ఉంది. అయితే ప్రభుత్వం తొలి విడత గ్యాస్ సిలిండర్ పొందిన వారు చాలామంది గ్యాస్ సిలిండర్ డబ్బులు ఖాతాలు అయితే పడ్డాయి. సిలిండర్ బుక్ చేసుకునే సమయంలో మనం డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత డెలివరీ అయిన 2 రోజుల్లో బ్యాంక్ అకౌంట్ అయితే జమ అవుతాయి అనమాట. అయితే కొంతమందికి ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు జమ కావడం లేదు. దీనికి ప్రధానంగా అధికారులు అయితే వివరిస్తున్నారు ఏం జరిగింది ఏందనేది. ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల తప్పనిసరి మీ ఈకేవైసీ చేసుకోవాలి. గ్యాస్ ఏజెన్సీ సరైన వివరాలు పత్రాలు అయితే అందించాలి. అప్పుడు మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉందంటున్నారు, లేకపోతే లేవు అంటున్నారు. కాబట్టి మీరు అవి ఉన్నాయా లేవా అనేది సెర్చ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా అధికారులు, సరఫరా శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. దీపం 2 పథకం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పొందడానికి రేషన్ కార్డు అయితే కావాల్సి అయితే ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు ఎవరైనా పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉందో లేదో ఆ వ్యక్తి పేరు కూడా తప్పనిసరి రేషన్ కార్డులో అయితే ఉండాలని అధికారులు చెప్తున్నారు. అలాగే ఈకేవైసీ ముందుగానే చేయించుకోవాలని సూచిస్తున్నారు. వీటిలో ఏదైనా తప్పులు ఉంటే సరి చేసుకుంటే వారికి డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. సో ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి.